హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు మార్నింగే చూడండి ఎంత చక్కగా వర్షం పడుతుందో. సో అంటే నిన్న ఈవినింగ్ నుంచి క్లౌడీగా ఉంది కానీ వర్షం అయితే లేదు. సో యాక్చువల్లీ ఈరోజు డైలీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోదండి. సో ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. బయట అంతా క్లౌడీగా వర్షం పడుతూ ఉంటే ఇక్కడ ఇంట్లో మనం మంచిగా కాఫీ పెట్టుకోవాలి కదా. సో యా మార్నింగ్ అయితే కాఫీతో డే అనేది స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ ఇది మనీ ప్లాంట్ కనిపిస్తుంది కదా, అండ్ ఇక్కడ షో కోసం నేను ఇక్కడ పెట్టున్నా అనమాట. ఇక్కడ కాదు, విండో సైడే పెడతాను. ఇక్కడ పెడుతుంటే మనీ ప్లాంట్ వాటర్లో పెట్టున్నాను. జస్ట్ అంటే నేను మట్టి వేసి ఏం పెట్టలేదు, జస్ట్ వాటర్ వేసేసి దాంట్లో పెట్టున్నాను అనమాట. బాగా వస్తుంది కదా, బాగా కనిపిస్తుంది అని చెప్పేసి. సో చూడాలి వాటర్లో కూడా వస్తుందా రాదా. నేను చాలాసార్లు పెట్టున్నానండి, వాటర్లో అయితే సరిగ్గా రావడం లేదు. మట్టిలో అయితే పెడితే బాగా వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నేనైతే పాలు కాస్తున్నా. మనం అది పీతాంబరి వేసి ఇది క్లీన్ చేస్తాం కాబట్టి ఫస్ట్ అయితే హాట్ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత పాలైతే కాస్తున్నా అనమాట. అండ్ మీకు తెలుసు కదా నేను coffee powder, Continental coffee powder వాడతానని. సో అత్తయ్యకి ఒక రెండు మూడు సార్లు కాఫీ ఇట్లా చేసి ఇచ్చాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. వెళ్ళేటప్పుడు నాకు కూడా ఒక బాటిల్ తీసుకొచ్చివు, పెద్దది అవసరం లేదులే చిన్న జాలు అంటుందన్నమాట. అంటే తను చెప్పలేక చెప్తుందనమాట, నాకు కూడా కావాలి కాఫీ పౌడర్ అని చెప్పేసి. సో వెళ్ళేటప్పుడు ఇప్పించి పంపిస్తాలే అని చెప్పనమాట. ఇంతకుముందు నా సిస్టర్ వచ్చినప్పుడు కూడా ఈ కాఫీ పౌడర్ వేసి ఉన్నాను. అంటే ఇది ఎట్లా అంటే అందరికీ టేస్ట్ అయితే చూపిస్తున్నా, చూపించేసరికి వాళ్ళందరూ దీనికి బాగా అడిక్ట్ అయిపోతున్నారు అనమాట. నిజంగా అంటేనే చాలా బాగుంటుంది కాఫీ పౌడరు. సో జస్ట్ అట్లా కొంచెం ఒక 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 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, ముగ్గురికి సరిపోతుంది అనమాట. అండ్ షుగర్ కూడా అందరికీ కొంచెం తక్కువగానే ఇస్తున్నా, ఎందుకంటే ఎంటీ స్టమక్తో తాగడం అలవాటు అయిపోయింది కాఫీ. సో ఎంటీ స్టమక్లో షుగర్ ఎక్కువగా ఎందుకులే అని చెప్పేసి కొంచెం తగ్గించి వేస్తున్నా అనమాట. బయట చల్లగా ఉన్నప్పుడు ఇట్లా వేడిగా కాఫీ తాగడం ప్రతి ఒక్కరికి ఇష్టమే, బట్ అందరు బయటపడరు, నేను బయటపడుతున్నాను అనమాట. సో కాఫీ అయితే కలిపేసి మా వారికి అండ్ అత్తయ్యకి ఇస్తున్నాను. సో మార్నింగ్ మార్నింగే తనకు కూడా తాగడం అలవాటు కాఫీ, ఎందుకంటే ఊర్లో మనకి ఆవులు అవి ఉన్నాయి కాబట్టి. సో అక్కడ పాలైతే కొన్ని కేంద్రానికి వేస్తాము, కొన్ని పాలైతే కాఫీ వరకు అంటే ఇంట్లో పెరుగు పెట్టుకోవడానికి కాఫీకి అట్లా పెడుతుంటాం అనమాట. సో మోస్ట్లీ కేంద్రానికే వేస్తూ ఉంటాం అనమాట, తాగే వాళ్ళు తక్కువ. అండ్ ఇక్కడ పాపం అత్తయ్య కొంచెం హెడ్ఏక్ వస్తుందంట, అందుకే కొంచెం డల్గా కనిపిస్తుంది. అండ్ తనంతట తనే వెళ్ళి, అంటే ఏ వర్క్ అయినా సరే నాకు చెప్పరండి, తనంతట తనే చేసుకుంటారనమాట. సో నేను చేస్తానన్నా కూడా చేయనియరు, ఆవిడ ఆవిడే చేసుకుంటారనమాట. అండ్ ఇక్కడ నేను గోరుచిక్కుడుకాయలు అయితే వలుస్తున్నాను. ఈరోజు second Saturday by the way, పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారనమాట. అందుకే ఈరోజు కొంచెం అంటే చపాతి పిండి నిన్న నైటే తడిపి పెట్టేస్తున్నాను, అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ మనం చేసుకునే ముందు తీసి బయట పెట్టేస్తే బాగుంటుంది పిండి. అండ్ నేనైతే ఇక్కడ గోరుచిక్కుడుకాయలు చపాతీలోకి చేద్దామని చెప్పేసి, సో ఏదైనా సరే కూరగాయలు ఇంట్లో వేస్ట్ అయిపోతున్నాయంటే నేనంటే ఏదో అట్లా తీసేస్తానేమో కానీ మా అత్తయ్య ఉన్నారనుకోండి ఏది వేస్ట్ అవ్వకుండా నీట్గా ఫ్రిడ్జ్లోంచి, అందుకే ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలా అంటారు. సో ఇంట్లో ఏదన్నా కొంచెం వాడు పడిపోతుంది పాడైపోతుంది అంటే అవి తీసి బయట పెట్టేస్తుంది అనమాట. తను కూడా కర్రీ చేసేస్తుంది, నా నేను రాకముందే ఆఫీస్ నుంచి వచ్చేలోపే తను కర్రీ చేసేసి పెట్టేస్తుంది అనమాట. కాకపోతే పిల్లలు కొంచెం అంటే మన ఫుడ్కి అలవాటు పడిపోయి తను ఏమంటే ఎక్కువ మసాలా ఆయిల్ అట్లా వేయరు కాబట్టి పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు అనమాట. సో నేను మా వారైతే తినేస్తామండి. మా అత్తయ్య ఏది చేసినా కూడా బాగానే చేస్తారు. సో మేము మటుకు తినేస్తామన్నమాట. ఇంకా పిల్లల కోసం మళ్ళీ సపరేట్. ఈరోజు మార్నింగ్ నేను చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా, గోరు చిక్కుడుకాయ. సో ఇంతకుముందు నువ్వుల పప్పు అంటే నువ్వుల పొడి వేసి చేస్తున్నాం కదా, పల్లి పొడి నువ్వుల పొడి ఇట్లా రకరకాలుగా చేసుకోవచ్చు గోరుచిక్కుడుకాయ కర్రీ. ఇంకా ముగ్గురం కూర్చొని కొంచెం సేపు అట్లా మాట్లాడుతూ ఉంటే టైం అట్లే వెళ్ళిపోయిందండి. అంటే వంట ఒకటే చేస్తున్నాను, ఇల్లు క్లీనింగ్ అంతా పాప ఇంటి దగ్గర ఉంటుంది కాబట్టి సో తను చూసుకుంటుంది కాబట్టి కొంచెం లేజీగా ఉందన్నమాట ఇంట్లో. అంటే నేను కొంచెం నిదానంగా వంట చేసుకోవచ్చులే అని చెప్పేసి వంట అనుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది, అంటే త్వరగా అయిపోతుంది విత్ ఇన్ మినిట్స్లో. అంటే మనం ఇది చేసుకోవాలి అని అనుకుంటే చాలు అయిపోతుంది. సో ఇక్కడ నేనైతే చిక్కుడుకాయ కొంచెం ఆయిల్ వేసి ఈ ఈరోజు నేను చిక్కుడుకాయ గోరుచిక్కుడుకాయని నేను ఉడికించట్లేదండి. సో నా డైరెక్ట్ అట్లాగే వేసేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అండ్ ఆనియన్ సన్నగా చాప్ చేసేసి వేసుకున్నా. అండ్ జీలకర్ర, కొత్తిమీర, పచ్చి కొత్తిమీర, సో ఫ్రెష్గా ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది బాగుంటుంది ఆయిల్లో వేసినప్పుడు. సో అది కొంచెం జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసి నెక్స్ట్ ఇక్కడ చిక్కుడుకాయలు అయితే యాడ్ చేసుకుంటున్నా. సో చిక్కుడుకాయలు బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. సో ఇలా చపాతీలోకి రొట్టెలోకి చాలా బాగుంటుంది కదా. సో ఒక్కొక్కరు ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే ఈసారి పల్లి పొడి ఏమి యూజ్ చేయట్లేదు. అత్తయ్య ఊరు నుంచి వచ్చేటప్పుడు ధనియా పౌడరు దాంట్లో అన్నీ మిక్సింగ్ చేసి మిషన్లో పట్టిస్తారనమాట. అది వచ్చేటప్పుడు తీసుకొని వచ్చారు. ఆ పౌడర్ ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను అనమాట. దీంట్లో వెల్లుల్లి కానివ్వండి, అల్లం ఏం యాడ్ చేయట్లేదు. జస్ట్ అట్లా పోపు పెట్టేసి ఉప్పు, కారం, పసుపు, టమాటా అవన్నీ వేసేసి అత్తయ్య తెచ్చిన ధనియా పౌడర్ దాంట్లో హోల్ గరం మసాలా వేసి పట్టిస్తారనమాట. చాలా సాఫ్ట్గా పట్టేస్తారండి. అంటే నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే అక్కడి నుంచే ధనియా పౌడర్ తీసుకొని వచ్చారు కదా, మళ్ళీ ఇక్కడ నేను సపరేట్గా చేసుకోవాల్సిన అవసరం ఉండదు అందుకోసం. సో దీంట్లో కొంచెం పసుపు అండ్ రుచికి తగ్గట్టు సాల్ట్, కారం యాడ్ చేసుకోవాలి. ఇది కారం కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి మీకు అంటే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి కారం ఎంత కావాలంత. సో నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా. సో ఇది బాగా మగ్గిన తర్వాత దీంట్లో రెండు టమాటాలు అయితే ఇట్లా సన్నగా చాప్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని, అంటే మనం ఫ్రై లాగా చేస్తున్నాం, పక్కన దీనికి సైడ్ డిష్గా పప్పుచారు అయితే చేస్తున్నా.
కాబట్టి ఇది కొంచెం ఫ్రై లాగా చేద్దామని చెప్పేసి కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్లో ఒక హా విజిల్ వస్తే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికేస్తే బాగుండదు కదా, ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలన్నమాట. కుక్కర్ ఉండడం నాకు చాలా ప్లస్ పాయింట్. ఒక్కోసారి రైస్ దాల్ రెండు ఒకటేసారి అయిపోతాయి కదా. సో ఉడికించిన తర్వాత చూడండి మరీ మెత్తగా అవ్వలేదు, మరీ అంటే కొంచెం గట్టిగా లేదు, మెత్తగా లేదు, నార్మల్గా ఉంది. ఆ కొన్ని వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ మటుకు ఇంకేంత వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. అండ్ కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత ఫైనల్లీ నేను ధనియా పౌడర్ అత్తయ్య తెచ్చారు కదా, సో ఆ ధనియా పౌడర్ అయితే వేసేస్తున్నా. అంతేనండి, సింపుల్ సైడ్ డిష్కి కానీ చపాతీలోకి కానీ అండ్ ఈవెన్ రైస్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అసలు యాడ్ చేయలేదు. సింపుల్గా ఉంది కదా కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా మీకు ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నాకు తెలిసిన రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇలా కాకుండా వేరేలాగా కూడా చేయొచ్చు అంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నెక్స్ట్ టైం నేను దాన్ని ప్రజెంట్ చేస్తాను అనమాట. సో ఫైనల్లీ ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకా డిష్ అవుట్ చేసేయడమే. అంటే నైట్ దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఆ దోసకాయ పచ్చడి ఇది మా అత్తయ్య తినేస్తారు, ఎందుకంటే తనకి ఎక్కువ ఆయిల్ ఐటమ్ ఉంటే అస్సలు నచ్చదనమాట. సో వాళ్ళ ఆయిల్ చాలా తక్కువగా తింటారు, మసాలా చాలా తక్కువగా తింటారు, ఎక్కువ చేస్తే ఎక్కువ క్వాంటిటీ అంటూ ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అంతేనండి, ఏదో ఒకటి పెడుతూనే చెప్తూనే ఉంటారనమాట. సో ఒక సైడ్ అయితే ఈ కర్రీ అయిపోయింది. అండ్ ఇక్కడైతే నేను పప్పుచారు కోసం కొంచెం పప్పు అయితే ఉడికేసాను అనమాట. ఒక ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, ఉప్పు, కారం, పసుపు, అంతే. ఆయిల్ అంటే ఇట్లా వాటర్ పొంగకుండా కొంచెం ఆయిల్ డ్రాప్స్ అయితే వేసి ఉన్నాను. సో పొంగు రాకుండా మొత్తం స్టవ్ అంతా అవ్వకుండా కొంచెం ఆయిల్ వేస్తే పొంగదనమాట. సో ఇప్పుడైతే ఇంకా పోపు పెట్టేస్తే నా మార్నింగ్ వర్క్ అయితే చాలా సింపుల్గా అయిపోయిందండి. ఈరోజు అయితే ఎక్కువ హడావుడి లేదు, చాలా సింపుల్గా ప్లెజెంట్గా ఉందన్నమాట నాకైతే. ఎందుకంటే ఇట్లా హాలిడేస్ ఉన్నప్పుడు నిదానంగా అవుతుంటాయి. సో ఫైనలీ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. అండ్ వేడి వేడి రైస్లోకి పాపడు పప్పుచారు చాలా బాగుంటుంది కదా, అండ్ కర్రీ. సో అదండి కర్రీ. రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోదండి. వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. బయట వర్షం పడుతుంది, కరెంట్ అందులోనూ ఈరోజు సెకండ్ సాటర్డే, కరెంట్ త్వరగా వెళ్ళిపోతుంది. సో అది వెళ్ళేలోపు మనం వాషింగ్ మిషన్ అయితే బట్టలు వేసేయాలి. ఒకరోజు మిస్ అయిపోయామనుకోండి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలే కాదు బయట కూడా బట్టలు ఇంకా పొంగి పొర్లిపోతూ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ అయితే వాష్ చేసేసామనుకోండి, మడత పెట్టడం తర్వాత సంగతి. సో ఇక్కడైతే బట్టలు వాష్కి వేసేస్తున్నా, యూనిఫామ్స్ అవి ఉన్నాయి కాబట్టి. యాక్చువల్లీ ఈరోజు సెకండ్ సాటర్డే, రేపు సండే, టూ డేస్ హాలిడే ఉంది. సో పర్వాలేదు, ఇంకా ఒక్కోసారి మర్చిపోతుంటాను యూనిఫామ్ వాష్ చేయడం కూడా. సెకండ్ సాటర్డే కదా, అందుకే అందరికీ హాలిడే ఉంది, నాకు తప్ప. సో పిల్లలకైతే హాలిడే ఉందన్నమాట, అందుకే కొంచెం లేట్గా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నా. అంటే బ్రేక్ఫాస్ట్ అట్లా హడావుడి సెవెన్ థర్టీకి అంతా అయిపోవాలని డైలీ హడావుడి ఉంటుంది కదా. సో ఈరోజు అలాంటి హడావుడి ఏం లేకుండా నిదానంగా వర్క్ అయితే చేసుకున్నాం. సో ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ట్వంటీ అవుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కి అయితే నేను బాక్స్ ఎలాగ తీసుకెళ్ళాలి కాబట్టి బాక్స్ కోసం ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. రైస్ నా ఒక్కదానికే చేసుకున్నా. అండ్ ఈ మధ్య తెలుసా నేను కొంచెం కొర్రలు ఉంటాయి కదా, అవి కొర్రలు లైట్గా అంటే చిన్న చిన్న గ్లాస్ చిన్న గ్లాస్ లాగా అట్లా యూస్ చేస్తున్నా. అంటే మనకి అలవాటు కావాలి కదా కొర్రలు కూడా, అది పెద్ద టేస్ట్ ఉండదు. దాంట్లోకి కొర్రలు వండుకున్నా కూడా కొర్ర బియ్యము అవి కొంచెం ఎక్కువ లిక్విడ్ టైపు కావాలన్నమాట రైస్ తినడానికి, ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వడానికి కొర్రలు అయితే స్టార్ట్ చేశాను. సో అది ఈరోజు సెకండ్ సాటర్డే కదా, కరెంట్ కూడా పోయింది. సో అది ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను, ఒక టూ డేస్ నుంచి స్టార్ట్ చేశాను. దాని రిజల్ట్ ఎలా ఉంది, నేను కొంచెం వెయిట్ తగ్గితే అప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. కానీ కొర్రలు ఇట్లా సజ్జలు స్ప్రౌట్స్ తినడం చాలా మంచిది. ఈ మధ్య స్ప్రౌట్స్ మీద పడ్డాను అనమాట నేను ఎక్కువ శాతం. సో స్ప్రౌట్స్ అవి స్టార్ట్ చేశాను కదా, ఒక టూ డేసే అయింది స్టార్ట్ చేసి. తర్వాత నేను దాన్ని ఎట్లా వచ్చింది ఏంటి రిజల్ట్ అనేది మళ్ళీ షేర్ చేస్తాను. సో అదండి ఈరోజు సెకండ్ సాటర్డే, పిల్లలకి హాలిడే ఉంది. అండ్ ఇప్పుడే జస్ట్ now current పోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా నేను స్టార్ట్ అవ్వాలి ఆఫీస్కి. లంచ్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నా, బాక్స్ పట్టేసుకోవాలి. సో ఇప్పుడు వాషింగ్ మిషన్ ఆన్ చేద్దాం అనుకున్నా, తర్వాత కరెంట్ వస్తే ఆన్ చేయండి, మర్చిపోతారు మళ్ళీ. సో వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఉన్నాను, కరెంటు పోతుంది, నాకు కూడా ఐడియా లేదు అది కరెంటు పోతుందని. సో కరెంట్ వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వస్తుంది అనమాట. సో అదండి ఈరోజు చిన్న వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. సాటర్డే రోజు వ్లాగు, వీకెండ్ వ్లాగు. అండ్ రేపు సండే ఆబ్వియస్లీ రేపు ఎలా ఉంటుందో ఏంటో తెలీదు. సో వర్క్ ఉంటుందా లేదా అంటే డస్టింగ్ చేసుకుందామని అనుకుంటున్నా హౌస్ మొత్తం. సో ఎలా ఉంటుందో ఏంటో తెలీదు, చేయాలా వద్దా అనేసి. So yeah that's for today's vlog. Hope మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And ten K subscribers reach అయినందుకు అందరూ నాకు చాలామంది కంగ్రాట్స్ చేసి కంగ్రాట్స్ చేశారు. సో అందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సో ఓకేనండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And till then bye bye, take care.